Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు మీకు సంక్రాంతి స్పెషల్గా kajjikayalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం ఒక కప్పు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ముప్పావు కప్పు నువ్వులు తీసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నె తీసుకొని మనం ఫ్రై చేసుకున్న కప్పు పల్లీలు, ముప్పావు కప్పు నువ్వులు వీటిని మిక్సీ పట్టుకోవాలి. అలాగే 2 కప్పుల పుట్నాల పప్పు తీసుకుంటున్నానండి. పుట్నాల పప్పును ఫ్రై చేసే పని లేదండి. మీకు గినక మెత్తగా ఉన్నట్లయితే కొంచెం వేడి చేయొచ్చండి. 2 కప్పులు తీసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో మనం కొంచెం బెల్లం వేసుకోవాలండి. నేను మొత్తం 3 కప్పులు తీసుకున్నాను కదా, 3 కప్పులు బెల్లం తీసుకుంటున్నాను. 2 కప్పులు పుట్నాలు, 1 కప్పు పల్లీలు, ఒక ముప్పావు కప్పు నువ్వులు తీసుకున్నాను కాబట్టి బెల్లం 3 కప్పులు తీసుకుంటున్నాను. బెల్లం మిక్సీ పట్టుకునేటప్పుడు 1 కప్పు ఈ పొడి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే బెల్లం అంటుకొని పోతుంది. ఇట్లా 2 దఫాలుగా మనం మిక్సీ పట్టుకోవాలండి, ఒకేసారి కాకుండా. చూసారు కదా, 2 కప్పులు వేసుకొని సగం మిక్సీ పట్టుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఇంకొక కప్పు బెల్లం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇలా చేస్తే కనుక చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పల్లీలు, నువ్వులు, పుట్నాల పప్పు వేసాం కదా, అలాగే కొంచెం ఒక ముప్పావు కప్పు వరకు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. కొబ్బరి తురుము వేయటం వల్ల ఇంకా టేస్ట్ వచ్చిందండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం దీంట్లో కొంచెం 2 స్పూన్ల వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసాను. దీంట్లో వేసినవన్నీ హెల్త్కి మంచిదేనండి. పల్లీలు, నువ్వులు, పుట్నాలు. అలాగే మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. చూసారు కదా, జీడిపప్పు, బాదం పప్పుని సన్న ముక్కలుగా కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని అవి కూడా వేసుకోవాలి. మనకి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా బాగుంటాయండి. వీటన్నిటిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని నేను ఇప్పుడు ఒక అర కేజీ మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గోధుమ పిండితోనైనా చేయొచ్చండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి కొంచెం 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, వేడి నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఈ నెయ్యి ఈ పిండిలో బాగా కలిసిపోయేటట్టు బాగా రఫ్గా పిండి బాగా కలుపుకున్న తర్వాత సరిపడినంత వాటర్ పోసుకొని మనం చపాతీ పిండి ఎలా చేస్తామో అలా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే మనం పక్కన పెట్టుకోవాలండి. పిండి కొంచెం నానాలి. 10 నిమిషాల తర్వాత పిండి నానిపోయిన తర్వాత మనం చపాతీలాగా ఒత్తుకోవాలి. చాలా బాగుంటాయండి. ఈ సంక్రాంతికి స్పెషల్గా పిల్లలకి ఇలా రోజు 1-2 kajjikayalu చేసి ఇవ్వచ్చు. చూసారు కదా, ఇలా చపాతీ పిండిలాగా చేసుకొని మనం కజ్జికాయ ప్లేట్ ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ రాసుకొని అంటుకోకుండా 2 టేబుల్ స్పూన్ల వరకు మనం లోపల స్టఫింగ్ పెట్టుకొని పైన కొంచెం వాటర్తో తడి చేసుకొని ఇలా ప్రెస్ చేసి మనం కజ్జికాయని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే ఈ సైడ్లు ఉంచుకోవచ్చండి. నేనైతే కొంచెం మరీ పొడవుగా ఉన్నాయి కదా, ఈ సైడ్లు కొంచెం కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఉంచుకోవచ్చు. చూసారు కదా, ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కజ్జికాయ పీట లేకపోతే చేత్తో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇంకొకసారి చూపిస్తున్నాను మీకు. ఇలా ప్రెస్ చేసుకోవాలి.
పైన తడి రాసుకుంటే మనకి ఆయిల్లో వేసినప్పుడు పగలకుండా ఉంటాయండి, బాగా అంటుకొని పోతాయి. చూసారు కదా, ఇప్పుడు అన్నిటినీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని వేసుకోవాలి. ఇలా రెండు పక్కల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మనం మరీ హైలో పెట్టకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, kajjikayalu రెడీ అయిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.